హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈ రోజు ఏంటంటే మనకు థర్డ్ ట్రైమిస్టర్లో అంటే డెలివరీ టైం దగ్గరికి వస్తున్నప్పుడు what precautions you need to take and no how safe you should be just before delivery అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో చాలా మందికి ఏంటంటే డెలివరీ టైం దగ్గరికి వస్తా ఉంటే మా డెలివరీ టైం ఎగ్జాక్ట్లీ ఇచ్చిన డేట్ కి అవుతుందా, లేకపోతే ముందే అయిపోతుందా, లేదా డెలివరీ టైం అంటే డేట్ ఇచ్చిన తర్వాత కూడా వెయిట్ చేయొచ్చా అనేది చాలా డౌట్స్ ఉంటాయి when they are nearing their delivery date, due date. So friends, అంటే అంత భయపడాల్సిన అవసరం లేదు. Almost around thirty eight weeks అప్పటి నుంచి డెలివరీ ఎప్పుడైనా అవ్వచ్చు. కొందరికి ఏంటంటే ప్రీటర్మ్ డెలివరీస్ అంటాం, అంటే even before thirty seven weeks లో కూడా హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకు ప్రీటర్మ్ డెలివరీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అప్రాక్సిమేట్లీ ఇప్పుడు మనం hundred percent like hundred individuals ని తీసుకుంటే four percent of the individuals exactly మనం ఇచ్చిన డేట్ రోజున డెలివరీ అవుతుంది. బట్ మిగతా వేరే ఆల్మోస్ట్ నైన్టీ సిక్స్ పర్సెంట్ వాళ్ళకు ఐదర్ టూ వీక్స్ ముందు నుంచి డెలివరీ ఎప్పుడైనా అవ్వచ్చు. వెరీ రేర్లీ అంటే ఒక ఇంకొక వన్ వీక్ పోస్ట్ డేటెడ్ అంటాం, అంటే మనం ఇచ్చిన డేట్ కంటే కూడా మాక్సిమం ఇంకో వన్ వీక్ అనేది కూడా వెయిట్ చేయొచ్చు. ప్రొవైడెడ్ ఉమ్మినీరు బాగుండాలి, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమీ లేకుండా, పెల్విస్ అడిక్వేట్ ఉంది, స్టిల్ హెడ్ జారలేదు అన్నప్పుడు కూడా మనం వెయిట్ చేయొచ్చు. సో ఇది అన్నట్టు. అంతేకాని మనకు డేట్ దగ్గర వస్తుంది, డేట్ ఎప్పుడు అంటే డెలివరీ ఎప్పుడు అయిపోతుందో అన్న అంత మరి అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. But you have to be mentally prepared. Thirty seven weeks నుంచి డెలివరీ ఎప్పుడైనా ఇబ్బంది లేదు. మాక్సిమం ఫార్టీ వీక్స్ వరకు వెయిట్ చేస్తాం. If everything is fine, another one more week also we can wait, provided everything is fine. అది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే చాలా మంది ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటా ఉంటారు. సో స్ట్రెస్ తీసుకునేసరికి కూడా ఏంటంటే మీకు అడ్రినలిన్ రిలీజ్ కానీ కార్టిసోల్ లెవెల్స్ అనేది అవన్నీ రిలీజ్ అవుతాయి. So again that creates a negative impact on the baby. So అందుకనే బేసికలీ స్ట్రెస్ ఫ్రీ ఉండాలి. అండ్ మీ సైడ్ నుంచి ఏంటంటే టేక్ అ హెల్దీ డైట్, అంటే అడిక్వేట్ ప్రోటీన్స్ ఉండాలి, తగినంత మోతాదులో కార్బోహైడ్రేట్స్ అండ్ గుడ్ ఫ్యాట్స్, అంటే daily one spoon of ghee ఇది తీసుకోండి అంటాము. అండ్ అడిక్వేట్ ప్రోటీన్స్ కానీ pulses, sprouts, fresh leafy vegetables, fresh fruits, salads ఇవన్నీ ఏంటంటే తగిన మోతాదుల్లో తీసుకోవడం వల్ల మనకంటే అడిక్వేట్ బ్యాలెన్స్డ్ డైట్ అనేది it's very important in the last weeks of pregnancy. దాంతో పాటు dry fruits also it's mandatory, daily one boiled egg mandatory and adequate hydration. మనకు minimum at least four to five litres of liquids తీసుకోవాల్సిందే. Because liquids బాగా తీసుకుంటే ఏంటంటే మనకు first of all urinary infections ఉండదు. అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అంటే బేబీ చుట్టుముట్టు ఉన్న ఉమ్మినీరు అనేది కూడా అడిక్వేట్ అమౌంట్ ఉంటే డెఫినెట్ గా మనకు బేబీ హెడ్ కిందికి జారి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా బాగా ఉంటాయి. సో మీ సైడ్ నుంచి ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన diet. Concentrate on healthy balanced diet. Second thing ఏంటంటే మూమెంట్స్, మనకు at least minimum ten movements ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. So through out the day మీకు తెలియకపోవచ్చు, బట్ అట్లీస్ట్ ఫుడ్ తిన్నాక ఒక గంటలో మినిమం త్రీ మూమెంట్స్ ఉన్నాయి అంటే okay fine, baby's fine. So మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత త్రీ మూమెంట్స్, లంచ్ తర్వాత వన్ అవర్ లో త్రీ మూమెంట్స్, నైట్ డిన్నర్ తర్వాత వన్ అవర్ లో త్రీ మూమెంట్స్ అలా ఉన్నా okay your baby is fine. Third thing ఏంటంటే ఎక్సర్సైజ్, అంటే వాకింగ్. రెగ్యులర్ వాకింగ్ ఏంటంటే at least minimum half an hour to forty five minutes daily మీరు చేసుకోవడం బెటర్ ఆప్షన్. అండ్ వాకింగ్ చేసేటప్పుడు కూడా ఇట్లా ముందరికి ఫార్వర్డ్ బెండ్ అవ్వకుండా స్ట్రైట్ గా ఉండి వాక్ చేసుకుంటే మన బేబీ వెయిట్ వల్ల కూడా హెడ్ అనేది పెల్విస్ లోకి జారే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. Adequate hydration.
And adequate sleep, నిద్ర కూడా మంచిగా at least six to eight hours of sleep ఉండాలి. And be stress free. So friends, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, అంటే జస్ట్ డెలివరీ టైం దగ్గరకు వస్తున్నప్పుడు మీరు ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.